మనం ఉపకారం చేయక్కల, అపకారం చేయకుండా ఉంటే చాలు, మన జీవితం సక్సెస్ అయిపోయినట్టే. మరి కొంతమంది అనొచ్చు, ఇంతకుముందు చేసినవి ఉంటాయి కదండి, దాన్ని ఎలాగా? మరి దానికే Patriji గారు చెప్పేది, మరి అయిపోయిన దాన్ని నువ్వేం చేయలేవు, కనీసం ఇక్కడి నుంచైనా జీవితాన్ని సరి చేసుకో. అయిపోయిన దాన్ని చేయాలి అంటే దానికి మార్గం కూడా చెప్పారు ఆయన. ఏం చేతంటే అయిపోయిన జీవితంలో మనం చేసేసి ఉంటాం, దాని ఫలితం మళ్ళీ అనుభవించాల్సి వస్తుంది. దానికి ఆయన చెప్పేది ఏంటి అంటే, నువ్వు ధ్యానం చేయి. ధ్యానం చేయడం ద్వారా అద్భుతమైన శక్తి సంపాదిస్తావు. ఎప్పుడైతే నువ్వు శక్తి సంపాదించావో నీకు ఏం జరుగుతుందంటే, ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా నువ్వు తట్టుకోగలుగుతావు. తట్టుకోగలిగిన వాడు, గుర్తెట్టుకోండి, తట్టుకోగలిగిన వాడు బాధలో మరి మూడు వంతులు తొలగించుకున్నట్టే. తట్టుకోలేని వాడు చిన్నది కూడా పెద్దది అనుకుంటాడు, కానీ తట్టుకోగలిగిన వాడు పెద్దది కూడా చిన్నదిగా చేసుకోగలుగుతాడు. అంచేత ఆ శక్తి మనకి ఎలా వస్తుంది అంటే ధ్యానం ద్వారా వస్తుంది.